అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరము మాఘమాసంలో వచ్చే శుక్ల పంచమిని వసంత పంచమి గా వ్యవహరిస్తారు. ఋతు సంబంధమైన పండుగ కావడంతో దీనికి ఆ పేరు వచ్చింది. ఈ పర్వదినాన్ని మదన పంచమి, బసంత్ పంచమి, సరస్వతీ పంచమి, శ్రీపంచమి అనే పేర్లతోనూ పిలుస్తారు. ఈరోజే సరస్వతీ జయంతి కావడంతో ఈ పర్వదినం అత్యంత ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. కాబట్టి ఈ రోజున చదువుల తల్లి సరస్వతీ అమ్మవారిని ప్రత్యేకంగా పూజిస్తారు. మరి ఈ సంవత్సరం వసంత పంచమి ముహూర్తమెప్పుడు? సరస్వతీవిని ఏ విధంగా పూజించాలి? ఏ వస్తువులని దానం చేయాలి? వసంత పంచమి నాడు చేయకూడని పనులు ఏంటి? వంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. హిందూ క్యాలెండర్ ప్రకారం అత్యంత పవిత్రమైన పర్వదినంగా భావించే వసంత పంచమి ఈ సంవత్సరం 2025 ఫిబ్రవరి 2 ఆదివారం రోజున వచ్చింది. అయితే ఈ పవిత్రమైన రోజు సరస్వతీదేవిని ఈ విధంగా పూజిస్తే అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం పొందవచ్చు. అలాగే సంవత్సరం మొత్తం సకల శుభాలు కలుగుతాయి. ముందుగా ఇంట్లోని పూజా మందిరాన్ని శుభ్రపరచుకోవాలి. ఆ తర్వాత దేవుడి ఫోటోలు ఉండే చోట శుభ్రంగా కడిగిన ఒక పీటను ఏర్పాటు చేసుకోవాలి. ఆపై దానిమీద బియ్యపిండితో స్వస్తిక్ గుర్తు, అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. లేదా స్వస్తిక్ గుర్తు ముగ్గు ఒకటి వేసుకున్నా సరిపోతుందంటున్నారు. అనంతరం ఆ పీటపై తెల్లని వస్త్రాన్ని పరచి దానిమీద సరస్వతీదేవి ఫోటోను ఉంచాలి. ఆపై చిత్రపటాన్ని కుంకుమ, గంధం బొట్లతో అలరించుకోవాలి. సరస్వతీదేవికి 9 వత్తుల దీపమంటే చాలా ఇష్టం. కాబట్టి వసంత పంచమి రోజు అమ్మవారి చిత్రపటం ముందు మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 9 వత్తులను విడివిడిగా వేసుకుని దీపం వెలిగించాలి. అంటే నార్మల్గా 2 వత్తులను కలిపి ఒకటిగా చేసి దీపం వెలిగిస్తాం. అలా 9 వత్తులను చేసి దీపారాధన చేయాలి. ఆ తర్వాత అమ్మవారిని మల్లె, జాజి, నందివర్ధనం వంటి తెల్లని పుష్పాలతో పూజించాలి. ఓం ఐం సరస్వత్యై నమః అనే మంత్రాన్ని 21 సార్లు మనసులో చెప్పుకుంటూ ఈ పుష్పాలను సమర్పిస్తుండాలి. లేదా ఓం ఐం నమః అని చదివినా అమ్మవారి అనుగ్రహం లభిస్తుందట. అనంతరం సరస్వతీదేవికి పాలు, పెరుగు, వెన్న, పటిక బెల్లం, తెల్లటి బెల్లం, కొబ్బరి ముక్కలు, పేలాలు వంటి ఏవైనా తెల్లని పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. ఇలా వసంత పంచమి రోజు సరస్వతీదేవిని కొన్ని ప్రత్యేక నియమాలను పాటిస్తూ పూజిస్తే అమ్మవారి అనుగ్రహం పొంది సంవత్సరం మొత్తం సకల శుభాలు సిద్ధిస్తాయి అని పండితులు తెలిపారు. వసంత పంచమి సందర్భంగా ఈ వస్తువులను దానం చేస్తే సంపద, శ్రేయస్సు మీ సొంతం అవుతాయని శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
వసంత పంచమి రోజున కొత్త వెంచర్లు ప్రారంభించడం శుభప్రదంగా భావిస్తారు. కొత్త చదువులు ప్రారంభించడం, కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడం, పిల్లలకు మొదటి జుట్టు కత్తిరించడం, అన్నప్రాసన సంస్కారం, మొదటి ఘన ఆహార వేడుక, గృహప్రవేశం లేదా మరేదైనా శుభకార్యాలు నిర్వహించడం చాలా ప్రయోజనకరం. ఈ రోజున కొత్త పసుపు బట్టలు ధరించడం కూడా మంచిదని భావిస్తారు. అదనంగా వసంత పంచమి నాడు కొన్ని వస్తువులను దానం చేస్తే సంపద, శ్రేయస్సు, ప్రత్యేక ఆశీర్వాదాలను సరస్వతీదేవి ఇస్తుందని నమ్ముతారు. వసంత పంచమి నాడు విద్యకు సంబంధించిన వస్తువులను దానం చేయడం చాలా ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. అటువంటి విరాళాలను అందించడం వలన ఒక వ్యక్తి తన కెరీర్లో వేగవంతమైన పురోగతి, విజయాన్ని సాధించడంలో సహాయపడుతుంది. వసంత పంచమి నాడు పేద పిల్లలకు పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లను దానం చేయండి. ఇలా విరాళం చేయడం ద్వారా సరస్వతీదేవి ప్రత్యేక ఆశీర్వాదాలు పొందుతారు. అన్ని రంగాలలో సరస్వతీదేవి విజయాన్ని నిర్ధారిస్తుంది. వసంత పంచమి నాడు మీ సామర్థ్యం మేరకు పేదలకు డబ్బును దానం చేయండి. ఈ రోజున డబ్బు సమర్పించడం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. వసంత పంచమి నాడు సంపదను దానం చేయడం వల్ల ఇంటి ఖజానా ఎల్లప్పుడూ డబ్బుతో నిండి ఉంటుందని నమ్ముతారు. వసంత పంచమి సందర్భంగా అన్నదానం చేయడం కూడా చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున ధాన్యాలను దానం చేయడం వల్ల గృహ ఆహార సరఫరా సమృద్ధిగా ఉంటుంది. ఇంట్లో ఎప్పుడూ డబ్బు లేదా ఆహార కొరత ఉండదు. వసంత పంచమి నాడు పసుపు వస్తువులను దానం చేయడం వల్ల ఇంట్లో శాంతి, సంతోషాలు ఉంటాయి. ఈ రోజున మీరు పసుపు బట్టలు, పసుపు మిఠాయిలు మరియు ఇతర పసుపు రంగు వస్తువులను దానం చేయాలి. అయితే వసంత పంచమి నాడు కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. మర్చిపోయి కూడా పండగ నాడు కొన్ని పనులు చేయకూడదు. మరి ఆ పనులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వసంత పంచమి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు దుస్తులు ధరించకూడదు. ఎందుకంటే నలుపు రంగు దుస్తులు ధరించడం వల్ల మీరు ఎవరి నుంచైతే జ్ఞానం, విద్యాబుద్ధులను పొందారో వారిని అవమానించినట్లే అవుతుంది. అందుకే ఈ రోజున నలుపు రంగు దుస్తులను పక్కకు పెట్టండి. ఈ రోజున పసుపు రంగు వస్త్రాలు ధరించి అమ్మవారికి పూజ చేస్తే సకల శుభాలు కలుగుతాయి. వసంత పంచమి పండగ పచ్చదనం, పంటలకు సంబంధించింది. అందువల్ల ఈరోజు ఎలాంటి చెట్టు లేదా మొక్కలను నరకడం లేదా తొలగించడం లాంటివి చేయకూడదు. వసంత పంచమి రోజున వసంత ఆగమనం వస్తుంది. కాబట్టి మొక్కలు నరకకూడదు. అలాగే ఈరోజు ఇంట్లో లేదా కుటుంబంలో ఎలాంటి వివాదాలు, తగాదాలకు తావు లేకుండా చూసుకోవాలి. లేకుంటే సరస్వతీదేవి ఆగ్రహానికి లోనుకావాల్సి వస్తుంది. ఫలితంగా ఇంట్లో సమస్యలు మొదలు కావడమే కాకుండా కెరీర్ పరంగానూ ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి ఈరోజు జాగ్రత్తగా ఉండాలి.
ఈ రోజు స్నానం చేయకుండా ఆహారం తీసుకోవద్దు. ధర్మశాస్త్రం ప్రకారం వసంత పంచమి రోజున స్నానం చేయకుండా భోజనం చేయకూడదని చెబుతారు. వీలైతే ఈ రోజున ఉపవాసముండి సరస్వతీ అమ్మవారిని పూజించిన తర్వాత మాత్రమే ఏదైనా తినాలి. వసంత పంచమి రోజున ఎవరూ తమ మనసులో చెడు ఆలోచనలను కలిగి ఉండకూడదు. మనసులో చెడును కోరుకోకుండా ఉండటమే కాదు, ఈ రోజు చెడు మాటలు కూడా మాట్లాడకూడదు. ఈ రోజు మనం ఇతరులకు చెడును కోరితే అది మనకు చెడు చేస్తుందని నమ్ముతారు. అంతేకాకుండా ఈ రోజు చెడుగా ఆలోచించేవారికి జ్ఞానం తగ్గిపోతుందని పురాణాల్లో పేర్కొన్నారు. వసంత పంచమి రోజున పూజ చేసినా చేయకపోయినా కొన్ని పనులు చేయడం మాత్రం మరవకండి. అందులో ఈ రోజు సాత్వికాహారం మాత్రమే తీసుకోవాలి. అంటే పండ్లు, కాయలు, పాలు మాత్రమే తీసుకోవాలి. మద్యం, మాంసానికి తప్పనిసరిగా దూరంగా ఉండాలి. అంతేకాకుండా వసంత పంచమి రోజున వివాహితులు బ్రహ్మచర్యం పాటించాలి. ఇలా చేయడం ద్వారా సరస్వతీ దేవి కరుణించి కోరుకున్న కోరికలను తీరుస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.